కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో ప్రమాదకర పరిస్థితుల్లో ఎదురయ్యే సమస్యలు, తీసుకోవాల్సిన ప్రాథమిక చర్యలపై ఎన్డీఆర్ఎఫ్ బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. విశాఖపట్నానికి చెందిన N D R F inspector Sushant Kumar, head constable క్రాంతికుమార్తో పాటు బృంద సభ్యులు ఈ సదస్సులో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ పీవీ సత్యనారాయణ, ఆర్ఐ గీత, ఎంపీడీఓ వెంకటనారాయణ, వివిధ శాఖల అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది పాల్గొన్నారు.
మాత్రమే వాళ్ళ గుండె మీద ఉండాలి. అంతేగాని మన గుండె ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయాలి, అర్థమైంది కదా ఎక్కడ చేయాలో. ఈ స్టెప్ మన మధ్యలో ఎముకుంది కదా, మధ్యలో ఎముక నుంచి ఇలా కిందకు వచ్చేయాలి. కిందకు వచ్చేసాక ఎక్కడైతే అయిపోయిందో ఎముక మరి లేదు, అక్కడ రెండు రెండు వేలు పెట్టాలి. రెండు వేలు పెట్టి ఇప్పుడు చెప్పినట్టు మాస్టర్ హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టి దాని పైన పెట్టి ఇలాగ ఈ విధంగా లాక్ చేయాలి. ఇలా లాక్ చేసిన తర్వాత ఈ చేతులు ఫోల్డ్ అవ్వకూడదు, ఈ చేతులు కూడా ముడుచుకోకూడదు, ఓకేనా? ఈ చేతులు ముడుచుకోకూడదు. మీకు ఆ పొజిషన్ చూపుతాను మీకు, ఓకేనా? ఈ మూడు మూడు రకాలని చెప్పాను కదా. ఫస్ట్ ఏంటంటే డైరెక్ట్ ప్రెషర్, పట్టుకొని గట్టిగా ఒక ఐదు నిమిషాలు ఉండాలి. ఎప్పుడు కూడా దెబ్బ తగిలిన తర్వాత రక్తాన్ని ఆపారు, ఆ రక్తంతో అది నిండిపోయింది అనుకోండి, ఆ క్లాత్ని ఎప్పుడు బయట పారేయకూడదు. నిండిపోయిందంటే వేరే క్లాత్ దాని మీద పెట్టాలి, అంతేగాని తీసి పారేసి మళ్ళీ కొత్త దాన్ని పెట్టకూడదు. అర్థమవుతుంది అందరికీ? దీన్ని డైరెక్ట్ ప్రెషర్ అంటారు. సో దెబ్బ అనేది కొంచెం లోతుగా కట్ అయింది అనుకోండి, రెండో మెథడ్ అంటే ఎలివేషన్ మెథడ్ అంటారు. ఎలివేషన్ అంటే ఇంకేం లేదండి, మన గుండె కన్నా ఎత్తులో ఉంచాలి. మన గుండె కన్నా ఎత్తులో ఉంచాలి. మన గుండె చేస్తున్న పని ఏంటంటే రక్తాన్ని ఏంటంటే పంప్ చేస్తుంటుంది. సో రక్తం అనేది పైకి వెళ్తుంటుంది. ఇప్పుడు కూడా మీకు తెలిసి ఉంటుంది, వాటర్ అనేది, వాటర్ ఎగ్జాంపుల్ కిందకి వెళ్ళడం ఈజీగా, ఎత్తులో ఉంచడం వల్ల ఏంటంటే దీని ద్వారా కూడా మనం ఆ బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. సో ఈ విధంగా చేసాం, అయినా అది కంట్రోల్ అవ్వలేదు అనుకోండి, అయినా ఆగలేదు, ఇంకా రక్తస్రావం అనేది జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ప్రెషర్ పాయింట్స్ అంటారు. ప్రెషర్ పాయింట్స్ అంటే ఇంకేం లేదు, మన బాడీలో ఉండే, మన శరీరంలో ఉండేవి నాడీ వ్యవస్థ ఉంటుంది, నరాలు. నరాలు పెద్ద పెద్ద నరాల నుంచి చిన్న చిన్నగా ఫర్ సపోజ్ చేతులకు మనకి ఇలా దీని పైనుంచి చూడండి, ఎలా చూడండి, అలా ముందు మూసేయాలి చాలు, అంతే. ఇంకేమైనా చేతి కాలేదు, అసలు అగ్గి అనేది మనకు దగ్గరికి రాదు. ఎంత చెప్పాను చూడండి, అలా చూడండి, ఏం కాదు, అలా ఎలా ఎలా ఏం కాదు. మీరు ఎంత తీసా భయపడి చెయ్యి కాలేదేనండి, చెయ్యి కాలేదా? రిచ్ రిచ్ అంతే మేడం, అంతే.
చల్ల చల్లగా వస్తారు.
చూడండి, ఇక్కడ కాలేదండి. అది తీసుకొచ్చి అగ్గికి ఎప్పుడు ముందుకు వెళ్ళకూడదండి, అగ్గి కావాలని చూడండి, అంతే.
ఏం చేసామంటే దానికి అందవలసిన ఆక్సిజన్ అనేది ఏమవుతుంది మీకు, పర్లేదు, పర్లేదు, ఏం కాదు, ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే మన ఆక్సిజన్ ఆపినప్పుడు ఏంటంటే ఎవరైతే పడిపోయిందో వాళ్ళ భుజాల దగ్గర వాళ్ళ కుడివైపు ఉండాలి. ఓకేనండి, ఎందుకంటే మనం ఇచ్చే కంప్రెషన్ అనేది ఎడమ వైపు వెళ్ళాలి, కోసమే మనం కుడివైపు ఉండాలి. మనం ఎవరైతే పడిపోయారో వాళ్ళకి కుడివైపు మన రెండు మోకాలు వాళ్ళ షోల్డర్ దగ్గర ఉండాలి. వెనక్కి మనం కూర్చోకూడదు. వెనక్కి కూర్చుంటే మనం వాళ్ళ మీద బరువు ఇవ్వకపోతే మనం కిందకి అడలేము. ఈ యొక్క సిపిఆర్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒక వన్ ఇయర్ బేబీ అంటారు కదా, వన్ ఇయర్ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు వేరే ఉంటుంది. వన్ ఇయర్ నుంచి ఎయిట్ ఇయర్స్ ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి ఒక విధంగా ఉంటుంది. ఎనిమిది సంవత్సరాల కన్నా పెద్దవాళ్ళందరికీ కూడా ఒక విధంగా ఉంటుంది. అందరికీ కంప్రెషన్సే కాబట్టి కంప్రెషన్స్ కొంచెం తేడా ఉంటుంది అన్నమాట. పిల్లలకి కంప్రెషన్ అందరి హెల్త్ కూడా ఒకేలా ఉండవు కదా, అందుకోసం ఈ విధంగా ఒక మనిషి పడిపోతే చెక్ చేయాలి, అడగాలి కదా, కంట్రోల్ చేయాలి.
హలో ఏమైంది? హలో ఏమైంది? హలో ఏమైంది?
ఈ విధంగా ఈ విధంగా మూడు సార్లు గట్టిగా చేసి మీకు చెప్పినట్లు భుజం తట్టి ఈ ఈ షోల్డర్ బోన్ కొంచెం నొక్కి మనం నోటితో అడగాలి, ఏమైంది ఏమైంది అని. సో అన్రెస్పాన్స్ అంటే ఏ ఏమైంది అనేది ఇవ్వలేదు. అప్పుడు ఏం చేయాలంటే ప్రతి మనిషికి పల్స్ అనేది చెక్ చేస్తారు. పల్స్ అనేది మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, వెళ్ళేప్పుడు ఏం చేస్తాం, మనం చేస్తాం కదా, డాక్టర్ డాక్టర్ గారు పల్స్ చెక్ చేస్తారు కదా, రేడియల్ పల్స్ అంటారు ఇక్కడ ఉంటుంది, చేతిలో చెక్ చేస్తారు. అలాగే మనకి గుండె దగ్గర, గుండెకి దగ్గరగా ఉండే పల్స్ ఉంటుంది, దాన్ని క్యారోటిడ్ పల్స్ అంటారు. దాన్ని ఏమేంటంటే క్యారోటిడ్ పల్స్ అంటారు, నేమ్తో అవసరం లేకపోయినా క్యారోటిడ్ పల్స్. ఆ పల్స్ అనేది మనకి ఈ గొంతు ఉంది కదా, ఈ గ్యాప్లో పైన ఉంటుంది. అందరూ చెక్ చేసుకుంటే మీకు ఎంత దూరమైనా మీరు మునిగిపోవచ్చు. అలా వాటర్ పక్కకు వెళ్ళిపోతే మిమ్మల్ని ఎవరో ఒకరు రక్షించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఇంట్లో దొరికే వస్తువులతో తయారు చేసేది. ఎండి కొబ్బరి బొండాలు చూడండి, ఎండిపోయింది అనమాట. ఇది కూడా మునగవు. దీంతో కూడా ఇటువంటి రోప్తో చిన్న చిన్న హోల్స్ పెట్టి తయారు చేసి ఉంచుకుంటారు. ఇవి ఎక్కువ ఏంటంటే మనం అనుకోవచ్చు మనకి ఏంటి అవసరం, మనకి ఎప్పుడు వరదలు వస్తాయిలే, మన వైపు మనకు రావు కదా, ఇవన్నీ తయారు చేసుకుని మన ఇంటి దగ్గర ఉంచుకుంటే కొన్ని కొన్ని ప్రాణాలను కాపాడమని అవుతాం. ఇటువంటి ఈ బాల్స్ ఉంటే చాలు మనం మునగం. మనకు ఒక అవగాహన ఉంటే వేరే చెప్పగలం. ఈజీగా తయారు చేసేది మన దగ్గర దొరికే సామాన్లతోనే. రక్తస్రావం జరుగుతుంది, దాని ద్వారా దెబ్బ తగిలిందో అక్కడ ఇటువంటి
టెన్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి విశాఖపట్నం నుంచి వచ్చాము. ఇక్కడ అవగాహన ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా ఇక్కడికి ఈ యొక్క ఊరికి రావడం జరిగింది. మేము ప్రజలకి ఏదైనా విపత్తులు జరిగినప్పుడు విపత్తులు జరిగినప్పుడు ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవాలి, అన్ని దగ్గరికి ఎన్డీఆర్ఎఫ్ రానప్పుడు కానీ ఎస్డీఆర్ఎఫ్ రానప్పుడు కానీ ప్రజల్లో ఒక అవగాహన ఉండడం వల్ల వాళ్ళని ఆ ఆ విపత్తుల్ని ఏ విధంగా దాన్ని సాల్వ్ చేసుకోగలరు అనే ఒక కార్యక్రమం అనేది ఇక్కడ జరగడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఏవైనా పరిస్థితులు అటువంటివి ఏర్పడితే వాళ్ళు ఏ విధంగా దాన్ని రియాక్ట్ అయ్యి వాళ్ళకి డెమోన్స్ట్రేషన్ ద్వారా వాళ్ళకి చూపించడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ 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 ద్వారా కూడా ఏవైనా ప్రమాదాలు జరిగినా దాన్ని ఏ విధంగా నివారించాలి, ఏమైనా పాము కాటు జరిగినా ఏ విధంగా దాన్ని నివారించాలి. సో ప్రతి ఒక్క విపత్తుని కూడా ఈజీగా సాల్వ్ చేసే పద్ధతుల్ని వీళ్ళకి అందరికీ కూడా వివరించడం జరిగింది.
మనకి ఎవరికైనా ఇంటి ఇంట్లో కానీ ఎక్కడైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఏ విధంగా చేయాలి మనం ఇంట్లో చేసేటప్పుడు ఏంటంటే ఆ సమయం వరకు మనం దాన్ని పట్టుకుని ఉన్నాం అనుకోండి, దాని ద్వారా ఏంటంటే ఆ రక్తస్రావాన్ని ఆపచ్చు. అది ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ ప్లేస్ గట్టిగా పట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచండి చాలు. దాని తర్వాత ఏంటంటే ఒక బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయింది అనిపించింది అనుకోండి, ఎవరు ఉంటున్నారు? ఈ విధంగా మనం ఎవరికైనా ఎవరైతే నడవలేరు, ఎవరికైనా ఫస్ట్ సపోజ్ నడుము మీద దెబ్బ తగిలింది నడవలేరు, వాళ్ళని ఏంటంటే క్యారీ చేయడానికి మనం భుజం మీద వేసి తీసుకెళ్ళే కన్నా ఈ విధంగా తీసుకెళ్ళడం అనేది చాలా ఈజీగా జరిగేది మన దగ్గర దొరికే సామాన్లతోనే. ఎందుకంటే ఎవరైతే మెడికల్ టీం రావాలి, వాళ్ళు తీసుకెళ్ళాలి అనేది, సో దాంతో ఎప్పుడైతే సిచ్యువేషన్ మనకి అది క్రియేట్ అవుతుందో అప్పుడు అవసరం పడుతుంది. ఇలా ఉంటుంది కదా, ఇలా చెప్పారు అనేసి అప్పుడు ఐడియా వస్తుంది. ఎందుకంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడే దాని అవసరం వస్తుంది మనకి. ఇందాక మీకు చెప్పాను కదా, ఏదైతే బ్లాంక్ దుప్పటితో ఎలా చేస్తారో అదేవిధంగా ఈ రైస్ బ్యాగ్తో కూడా మనకి. సో ఇవన్నీ ఏంటంటే క్యారీ చేసే ఇది పద్ధతులు అనమాట మన దగ్గర దొరికే సామాన్లతో. ఈ విధంగా కూర్చోబెట్టినప్పుడు ఏంటంటే పైకి తీసుకోండి, ఈ విధంగా ఇంకా ఈజీ తీసుకెళ్ళచ్చు, ఎవరు అలసిపోరు. ఇందాక చేతిలో తీసుకెళ్ళచ్చు, కాలు దెబ్బ తీసుకెళ్ళడానికి ఇలా మీరు ఎంత దూరమైనా ఈజీ తీసుకెళ్ళిపోవచ్చు. మీరు చేయగల చేయగలరు ఈజీ.
ఆదేశాల మేరకు యొక్క నేషనల్ డిజాస్టర్స్ రెస్పాన్స్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మన కోటనందూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఈ యొక్క మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు అందరి సమక్షంలో ఈ యొక్క ప్రమాదాల నివారణ అప్పుడు తీసుకోవాల్సిన చర్యలు అనే విషయం గురించి మన ఎన్డీఆర్ఎఫ్ టీం సుశాంత్ కుమార్ గారు, అదేవిధంగా ఈ క్రాంతి కుమార్ గారి నేతృత్వంలో చాలా చక్కగా అన్ని విషయాలను కూడా వివరించడం జరిగింది. ప్రమాదం రాకుండా నివారించడం, ఒకవేళ ప్రమాదాలు వచ్చినప్పుడు ఎటువంటి కూడా భయపాతం లేకుండా వాటిని ఎదుర్కొనే విషయంలో వారు చాలా చక్కగా అన్ని విషయాలు కూడా పాము కాటు దగ్గర నుండి సిపిఆర్ వరకు, అగ్ని ప్రమాదాలు, గ్యాస్ ప్రమాదాలు అన్ని కూడా తెలియజేశారు. అందువల్ల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు శ్రీ జిల్లా కలెక్టర్ వారి ప్రవేశపెట్టిన ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం ద్వారా మండలాల్లోకి వెళ్ళి మండలాల్లోని ప్రజలను అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో మన విజయవాడ వైజాగ్ నుంచి ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం అనేవారు చేసి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ ప్రకృతి వైపరీత్యములు జరిగినప్పుడు ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, మేము ఎన్డీఆర్ఎఫ్ టీము అన్ని అన్ని చోట్ల ఉండరు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా తన సొంతగా ఏ విధంగా మనం తీసుకోవాలనే ఉద్దేశంతో వారు ఎన్ని విపత్కర కార్యక్రమాలు జరిగినప్పుడు తీసుకోవాలనే చర్యల గురించి ఫిజికల్గా ఇక్కడ వారందరూ ప్రజలందరికీ కూడా తెలియచేసి ఉన్నారు. అలాగే చూపించి ఉన్నారు. వాళ్ళ చేత ప్రాక్టికల్గా కూడా చేయించడం కూడా జరిగి ఉన్నది. అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఫైర్ ఫైర్ గ్యాస్ అది లీక్ అయినప్పుడు ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, భయపడి పారిపోవడం అవసరం లేదు, ఇందులో చాలా సింపుల్ అని చెప్పేసి చాలా చక్కగా ఈ పై గ్యాస్ గురించి వివరించి చెప్పారు. ఆ వివరణ ప్రకారం ప్రాక్టికల్గా కూడా చేయించడం జరిగింది. అందరూ కూడా సాటిస్ఫై చెంది ఈ రకంగా ఉంటుందనే ఉద్దే అవేర్నెస్ వాళ్ళలో కలిగిందని చెప్పేసి మా తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా ఈ పాము కాటు, పాము కుట్టిన వెంటనే మనం అందరూ అడ్లిపోయి బతికి పరిగెట్టడం ఇవన్నీ చేస్తాం. కానీ అదేమీ కాదు, పరిగెట్టవలసిన పని లేదు. వెంటనే ఆ దానికి సంబంధించి ఏ ఎక్కడైతే కుట్టిందో ఆ కాల్ని కదపకుండా దానికి ఒక కర్రని కట్టి దాని మీద ఏ విధమైన ఫోర్సు పడకుండా డాక్టర్ని సంప్రదించినట్టయితే వారికి సంబంధించిన పాయిజన్ పాయిజన్ విరుగుడు అన్నట్టుగా దానికి సంబంధించి వైద్యం చేసి బతిక బతకడానికి చర్యలు తీసుకుంటారని కూడా వారు చక్కగా వివరించి చెప్పారు. పాము కుడితే ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే విషయాన్ని కూడా వారు చక్కగా వివరించి చెప్పారు. అలాగే సిపిఆర్ సిపిఆర్ అనే విషయం అనేది మాకు యాక్చువల్గా సిపిఆర్ సిపిఆర్ అంటారు కానీ అది ఏ రకంగా చేయాలి అనేది ఎవరికీ తెలియదు. కానీ దాన్ని ప్రాక్టికల్గా ఇక్కడ మన సుశా సుశాంత్ కుమార్ బెహ్రా గారు వాళ్ళ టీము చక్కగా ఇక్కడ ఆ యొక్క సిపిఆర్ అంటే ఏంటి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని కూడా మనకి చేసి చూపించి అందరినీ ఆ అదే విధంగా దాన్ని ఏ విధంగా చేయాలనేది ప్రాక్టికల్గా కూడా వచ్చిన ప్రజల చేత వాళ్ళు చేయించి చూపించారు. కాబట్టి అది కూడా చక్కగా అవగాహన అయింది. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని మీ ద్వారా తెలుసుకున్న విషయాన్ని గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఈ వచ్చిన వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీడియా టీంకి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవేర్నెస్ ప్రోగ్రానికి ఇచ్చేసిన కమిటీ ఎన్డీఆర్ఎఫ్ టీము అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.